గణానాం గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్మోతిభిః సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీం గం క్లీం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. స్వామి, మహాభారతంతో పాటు అష్టాదశ పురాణాలు నేను చెప్పగా దయతో నీవు వ్రాసిపెట్టి నన్ను ధన్యుణ్ణి చేశావు. నీకు కృతజ్ఞతాభివందనాలు ఎలా తెలియజేయాలో నాకు అర్థం కావడం లేదు స్వామి.
మహాత్మా వేదవ్యాస మహర్షి, సమస్త పురాణాలు నీవు చెప్పగా వ్రాసి ధన్యునైంది నేను. నాదొక చిన్న కోరిక.
ఏమిటది?
వరాహ పురాణంలో చాలా క్లుప్తంగా చెప్పిన శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్ర ఒక్కసారి విపులంగా నీవు చెబితే వ్రాసి మరింత ధన్యుని కావాలనుంది మహర్షి.
తథాస్తు. ఓ శ్రీ మహావిష్ణువు కలియుగంలో భూమాత మొర విని దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి మళ్లీ ఒకసారి అవతరించాలనుకున్నాడు. దీనికి ప్రాతిపదికగా భృగు మహర్షి శాపాన్ని సాకుగా తీసుకుని వైకుంఠం నుండి తనకి అత్యంత ఆత్మీయులైన శేషుణ్ణి శేషాద్రిగాను, గరుడుణ్ణి గరుడాద్రిగాను, ఆంజనేయుణ్ణి అంజనాద్రిగాను, వృషభుణ్ణి వృషభాద్రిగాను, నిరంతరము నారాయణ నారాయణ అంటూ జపించే నారదుణ్ణి నారాయణాద్రిగాను, నీలకాంతులు విరజిమ్మే విరజానదిని నీలాద్రిగాను, నిత్యము తాను విహరించే క్రీడాద్రిని వెంకటాద్రిగాను ధరణికి పంపించాడు. వారే సప్తగిరుడై వెలిశారు. తాను శ్రీనివాసుడై శ్రీ వరాహస్వామి సన్నిధిలో ఉన్న వకుళమాలకు పుత్రుడై వర్ధిల్లుతున్నాడు. మహాలక్ష్మి అంశ సప్తగిరి ప్రాంతంలో ఆకాశరాజుకు ధరణికి పుత్రికయై పద్మావతిగా వర్ధిల్లుతున్నది. ఒకనాడు పద్మావతి వనవిహారార్థం సప్తగిరులలో విహరిస్తూ ఉండగా శ్రీనివాసుడు తటస్థపడ్డాడు. వారిరువురు మనసులు కలిసినాయి.
అగ్నిసాక్షిగా స్వీకరించి సకల ధర్మార్థ మోక్షముల కొరకు తోడు నీడగా ఏలుకు. నీ భార్య బహుబేల తప్పులున్న సైరించి నాకు నాతిచరామి అను బాసన సంగి నన్ను ధన్యుని చెయ్యి.
పావన అత్రిగోత్రజ గుణవతి అయిన నీ పుత్రిక పద్మావతిని అగ్నిసాక్షిగా చేపట్టినాను. ఈమె.